Hi everyone, welcome back to my channel Sairam S R. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలి, చాలా రోజులు అవుతుంది అనమాట. సో అలానే ఉండిపోయింది. వినాయకుని కోసం బయటికి వెళ్ళామన్నమాట తీసుకోవడానికి. అసలు ఎన్ని వినాయకులు ఉన్నాయో అన్నీ చూస్తుంటే అన్నీ ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయో. మా పాపకైతే ఇది కావాలి అది కావాలని చెప్పేసి చెప్తుంది అనమాట. చాలా కాస్ట్ ఉన్నాయి, చిన్న చిన్న విగ్రహాలే చాలా కాస్ట్ ఉన్నాయి అన్నమాట. సో దాంట్లో నాకు నచ్చింది, నాకు చాలా బాగా నచ్చిన వినాయకుడిని తీసుకొని వచ్చిన, దట్టు మా పాపకు కూడా అదే నచ్చింది అనమాట. సో చాలా చాలా బాగున్నాయి, బట్ హై కాస్ట్ ఉన్నాయన్నమాట. సో నేను తీసుకుంది చాలా రీజనబుల్ అండ్ విత్ లడ్డు కూడా ఇచ్చారనమాట. సో అది చాలా బాగా అనిపించింది. మట్టి విగ్రహాలు తీసుకుందామని చెప్పేసి వెళ్ళిన, అక్కడికి వెళ్ళి అడిగితే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ చెప్తున్నారనమాట. ఎందుకంత కాస్ట్ చెప్తున్నారో అర్థం కావట్లేదు మట్టి విగ్రహాలకి. అంటే కలరింగ్ వేసిన దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా, సో అయినా కూడా దానికి ఎక్కువ అమౌంట్ చెప్తున్నారు. దట్టు ఆ రోజు వర్షం పడుతుంది. సో ఈ హెవీ వర్షంలో అసలైతే ఇక్కడ ఉంది కదా ఈ వినాయకుడు, ఎంత కాస్ట్ చెప్పారంటే five thousand or six thousand rupees చెప్పారనమాట. సో తను అయినా కూడా తీసుకొని వెళ్ళిపోతుంది. నేను అడిగాను నా కాస్ట్ ఎంత అని చెప్పేసి. సో అలా నాకు ఫైనల్గా నాకు నచ్చింది, నాకు రీజనబుల్గా ఉంది, తీసుకొని వచ్చేసాను అనమాట. సో ఇది చూసారా నా చిన్ని బుజ్జి గణపయ్య ఎంత క్యూట్గా ఎంత సూపర్గా ఉన్నాడు. సో ఇలా నాకు నచ్చింది అయితే తీసుకున్నాను. ఇప్పుడు లాస్ట్ టైం కూడా మంచిగా చేసుకున్నాము. ఫ్యామిలీ అంటే మేము మాత్రమే సపరేట్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. దట్టు ఒక ఫైవ్ డేస్ వినాయకునికి పూజ చేశాను, అక్కడ నిమజ్జనం చేశాను. సో నెక్స్ట్ ఇయర్ కూడా అలానే చేసుకోవాలి కదా. సో ఇప్పుడు ఒక మెంబర్ తక్కువైనా కూడా అలానే చేసుకోవాలని చెప్పేసి నేనైతే అన్నీ నాకు నచ్చినట్టుగా అన్నీ తీసుకొచ్చుకొని చేసుకున్నాను అనమాట. దాంట్లో తాతయ్య హెల్ప్ చేశాడు. యాజ్ యూజువల్ ఎవ్రీ ఇయర్ తనే చదువుతాడు బుక్. సో అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఇంకా బుక్ చదవడము వ్రతం చేయడం అంతా మానేశారు. సో తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను పెట్టుకున్నప్పుడు తాతతో చదివించాలి, మెమొరీ ఉండాలి అని చెప్పేసి, మెమొరబుల్గా ఉండాలని చెప్పేసి తాతయ్యకి బుక్ ఇచ్చి చదివించా. నేనే చదువుతా ఎవ్రీ ఇయర్, బట్ తాతతో చదివించాను అనమాట. సో కొందరు వ్రత కథ చదువుతారు, కొంత కొంతమంది చదవకుండా నార్మల్గా పూజ చేస్తారు. సో నాకెందుకో కథ వింటేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అందుకోసం టైం తీసుకొనైనా తాతతో చదివించిన, మంచిగా చదివిండు తాతయ్య. వితౌట్ స్పెట్స్ ఇప్పటికి కూడా మంచిగానే కనబడుతుంది. నేనైతే వితౌట్ స్పెట్స్ అసలు చదవలేను అనమాట. సో ఇలా నాకు ఫస్ట్ సేమియా చేశాను, నా ఫేవరెట్. తర్వాత ఇలా మోదకాల కోసము పూర్ణం చేశాను అనమాట. సో ఇది నేను బచ్చాలకు కూడా యూజ్ చేసిన, బచ్చాలు కూడా నా ఫేవరెట్ అనమాట. అమ్మమ్మ ఫేవరెట్ అండ్ నా ఫేవరెట్. అండ్ మోదకాలు, కుడుములు అన్నీ ఒక దాంట్లో వేసేసి స్టీమ్కి ఇచ్చేసి స్టీమ్ పెట్టేసుకొని మంచిగా బాయిల్ చేసుకున్నాను. సో తర్వాత ఇవన్నీ బాయిల్ అయ్యే లోపు నేను అక్కడ పూజకి సంబంధించిన అన్నీ మంచిగా చదురుకొని పెట్టుకున్నాను అనమాట. సో రెండు ఒకటేసారి అవ్వాలి అందుకని చెప్పేసి వెయిట్ చేశాను. సో ఇది ఇక్కడ పొయ్యి పైన పెట్టేసి అక్కడికి వెళ్ళి నేను అవన్నీ మంచిగా అరేంజ్ చేసుకొని పెట్టుకొని వచ్చిన తర్వాత ఇక్కడ రెడీ అవ్వగానే ఇంకా పూజ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇలా నా చిన్ని గణపయ్య ఎంత ఎంత బాగున్నాడో, కలర్ఫుల్గా ఉంది. అండ్ నాకెందుకో ఇదే బాగా నచ్చింది అనమాట. సో ఇదే తీసుకున్నాను. సో పత్రి నాకు ఏమేం పత్రి దొరికిందో అవే తీసుకున్నాను. ఆ పత్రిలన్నిటికీ ఎంత కాస్ట్ చెప్పారు తెలుసా? వాళ్ళు ఏమంటున్నారంటే ఇయర్లీ వన్సే కదా వినాయకుని పూజ చేసుకుంటే ఎంత మంచిది అని చెప్పేసి వాళ్ళు ఎంత బాగా చెప్తున్నారంటే, ఇంకా వాళ్ళు అది అమ్మాలి, సేల్ చేయాలి కాబట్టి అందులో ఫుల్ వర్షం ఉండిందనమాట. అవి తీసుకొని నేను ఎంత తడిసాను, తీసుకొని అక్కడే ఉండిపోయినా. టెన్ థర్టీ అయిపోయింది, అసలు ఇంటికి వెళ్తానా లేదా అనిపించింది అనమాట. సో ఇలా ఫ్రూట్స్, పత్రి అన్నీ నాకు నచ్చినవి అన్నీ.